వెల్కమ్ టు హెచ్ టుడే శ్రీకాకుళం జిల్లాలో నిర్బంధం నడమ నిరసనలు కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక ధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరణ పలాస వచ్చే అన్ని మార్గాల్లో మోహరింపు గ్రామాల్లోని ఆందోళన కొనసాగించిన ప్రజలు జరిగిన విషయంపై వివరణిస్తున్న సిపిఎం శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కోరుతూ నవంబర్ పద్దెనిమిదో తేదీని మహాధర్నా చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఈ రోజు భగ్నం చేస్తే దాన్ని నిరసిస్తూ మొత్తం పదహారు గ్రామాల్లో కూడా జయప్రదంగా నిన్న కార్యక్రమం చేసినారు వారికి మద్దతు ఇచ్చిన వాళ్ళకి కార్యక్రమం చేసిన కార్గో ఎయిర్పోర్ట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం అంతేకాదు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ కేంద్ర మంత్రి ఈ రాష్ట్ర మంత్రి ప్రజాస్వామ్యం కోసం వేల అరుపులు ఇక్కడ వచ్చి ఈ రోజు ఆ మంత్రులే ఈ రోజు ప్రజాతంత్రంగా మేమంతా పేద రైతులు మేము అధికారులకి వృత్పత్రం ఇస్తామని చెప్తే పోలీసులు పెట్టి అరెస్టులు చేసి గ్రామాలన్నీ కూడా దిగ్బంధం జరుగు దీన్ని కార్గో ఎయిర్పోర్ట్ పోలెట్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది అంతేకాదు ఇప్పుడు మన పాత్రికా మిత్రులు అడిగినారు ఏమండి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తాను కేంద్ర మంత్రి గారికి ఏమండీ కేంద్ర మంత్రి గారు మీరు గతంలో పిల్లల ముగ్గురు బలి తీసుకొని ఎండబెట్టి కేసులు కట్టి రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించినారు ఈ రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి ఒక కంపెనీకి ఇస్తే వాళ్ళంతా తాకట్టు పెట్టి డబ్బులు పట్టుకుని వెళ్ళారు ఈ రోజు అక్కడ భూమి ఖాళీగా పడి ఉంది ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని మేము అడుగుతున్నాం ఆ రోజు మీరు చెప్పినారు లక్షలు ఉద్యోగాలు ఆ కాకి పేరులో ఎన్ని లక్షలు ఉద్యోగాలు ఇచ్చినారు మరి అదేం కాదు ఈ రోజు మేము అడుగుతున్నాం ఎక్కడ కాదు మీరు కట్టలసింది కాకి పేరలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి ఉంది ఆ భూమిలో ఏడు కార్గో అయిపోర్ట్లు వస్తాయి ఏడు ఒకటి కాదు మీరు ఏడు కట్టండి అక్కడ మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు మీరు ఈ వేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ రోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం కూడా విధ్వంసారు ఎందుకు అని చెప్పి కేంద్ర మంత్రి మేము ప్రశ్న తోలుసుకున్నాం మేము అడుగుతున్నాం మేము ఇంకో ప్రశ్న చెప్తాం ఈ పోస్ట్ ఉంది దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీరు కేటాయించినారు సర్వే చేసి తీసుకున్నారు అందులో మూడు వందల ఎకరాలు కేటాయిస్తే మీ కానీ కార్గో ఎయిర్పోర్ట్ వచ్చాను కానీ ఇది మీకు కావాల్సింది ఈ జిల్లా అభివృద్ధి కాదు మీరు జిల్లా అభివృద్ధి అంటారు మీరు జిల్లా అభివృద్ధి కోసం మీరు కూనుకోవడం లేదు ఈ జిల్లాలో కిడ్నీ వ్యాధితోని కిడ్నీ వ్యాధి మహమ్మారితో ఈ ఉద్దాన ప్రాంతం అంతా కూడా పెట్టలు రారిపోయి రారిపోతుంది ఏ రోజైనా సరే మీరు ఉద్దాన ప్రాంతానికి సంబంధించి ఒక్క మాట చేసినారా ఏ ఈ దీనికి రీసెర్చ్ కేంద్రానికి ఒక పైసా కేటాయించినారా మీరే అభివృద్ధి కోసం మాట్లాడతారు రైల్ రెండు పాసింజర్ రైళ్ళు ట్రైన్లు పలాస నుంచి బయలుదేరింది ఈ ఆయవరాజు బరంపురం వెళ్ళిపోయింది మీరు అభివృద్ధి కోసం వచ్చి పలాస వచ్చి మాట్లాడుతుంటారు మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు ప్రపంచ ప్రఖ్యాతి క్రీడాకారులు అందించిన కోడరామూర్తి స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు కోల్ చేశారు ఈ రోజుకి మీరు గోడ కట్టుకోలేకపోతారు ఆ ప్రాణించుకోలేకపోతారు మీరు అభివృద్ధి కోసం ప్రజల కోసం చెప్తారు మీరు అభివృద్ధి చేస్తామంతే అడ్డేస్తామని చెప్పి అంటారు మీరు దమ్ముంతే మీరు వెళ్ళే కాకరపల్ మీరు పక్కూరే పక్కూరులో కట్టండి అక్కడ భూమింది మీరు మూడు సార్లు అయ్యారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అలాగే ఉన్నాయి నిధులు లేకుండా కేంద్రం నుంచి సింపు నుంచి ఏవైతే యాభై సంవత్సరాల ప్రాజెక్టులు పూర్తి అయిపోతాయో దానికి సింపు నుంచి కేంద్రం నుంచి నిధులు వస్తాయి దానికి గొట్ట బ్యారేజ్ యాభై సంవత్సరాలు పూర్తయి అయిలాగా వస్తుంది దాని నుంచి మీరు నిధులు తేడా మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు ఉద్యోగాల కోసం మాట్లాడతారు మీరు ఎవరికి లేదు ఎక్కడ ప్రాజెక్టులకు నిధులు తెచ్చింది లేదు ఈ రోజు మీరేమో ఉద్యోగకారులు నడిచేయడానికి ప్రజలు తప్పుదో పట్టించడానికి మీరు ఏదో చేస్తే ఏదో అడ్డేస్తారని చెప్పడము ఇది చాలా తప్పైంది అయింది ఎట్లాంటి దుష్ప్రచారాలు చేయొద్దని చెప్పి నేను తెలుసు అందు అదే కాదు ఈ రోజు కిడ్నీ వ్యాధి భయంకరమైన కార్గో పోతాన్ని తెచ్చి వద్దానని మీరు నాశనం చేస్తామంటే ప్రజలు ఊరు కారు ప్రతి తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం అందుకోసం పోలాస్ నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వం ధమనకాండని ఖండిస్తూ రేపు ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు గ్రామ గ్రామాన నల్ల బ్యాడ్జీలు తయారు చేసుకొని ప్రతి గ్రామంలో కూడా ఒక నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ పిలుపునిస్తుంది ఇది జలప్రదనం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తాం